Let's begin the show.
ఒక నిమిషం అండి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని
దేవుడా, ఈ పెళ్లి సంబంధమైన కుదిరేలా చూడు.
A few minutes later.
అమ్మో, ఈ పండు కప్పు ముఖానికి కూలింగ్ గ్లాస్ ఎందుకు? అసలు నీకు కనబడి సావదు.
ఆలోచించగా ఆరగించగా ఒక ఐడియా వచ్చింది అమ్మా.
అలా ఎప్పుడు పడితే అప్పుడు తింటూ ఉంటే ఆవలింపులు అజీర్ణాలు వస్తాయి.
అలా కాదు గాని ఈ చలవజోళ్ళలో ఎలా ఉన్నానో చెప్పే అమ్మా.
పెద్ద సమస్య వచ్చి పడింది.
అబ్బా, నువ్వు పెద్ద అందగాడు మరి. ఎర్ర బస్సుకి ఎరుబెల్ల లెక్కలెట్టినా ఎయిర్ బస్సు అయిపోదు.
నువ్వే మెచ్చుకోలేకపోతే పెళ్లి చూపులకి వెళ్ళరా ఇంకా మరి.
పిల్లలతో నాన్న అనిపించుకునే వయసులో వీడికి పెళ్లి చూపులు చూడాల్సి వస్తుంది ఏంటో. ఇగో, అక్కడికి వెళ్ళాక తింగర వేషాలు వేసామనుకో, ఈ జన్మలో పెళ్లి చూపులకి రాను.
A few moments later.
రండి రండి, బాగున్నారా?
ఈ మధ్యన ఎంత తిన్నా అరగడం లేదండి. ఒకటే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు. తిన్న వెంటనే నిద్ర వస్తుందండి. నిద్ర లేచాక ఆకలి వేసేస్తుందండి.
చాలు ఆ పాపు.
కూర్చోండి కూర్చోండి.
కూర్చోమంటున్నారే అమ్మా, పద కూర్చుందాం.
ఏమిట్రా?
పెళ్లి కూతురు.
A few minutes later.
ఒరేయ్, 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 ఒరేయ్.
మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు? మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు?
పెళ్లి కూతురు తీసుకురమ్మంటారా?
అప్పుడే వద్దండి, వచ్చే దారిలో పానీపూరి బండి ఉంది. ఓ 10 ప్లేట్లు ఎవరినైనా పంపించి తీసుకురండి. తినేసిన తర్వాత అప్పుడు చూద్దాంలేండి.
ఏమనుకోకండి, మా వాడికి కొంచెం ఎటకారం ఎక్కువ. నువ్వు వెళ్ళి పెళ్లి కూతురు తీసుకురండి.
ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపుతేగా.
బాబు, అమ్మాయితో మాట్లాడండి.
ఇప్పుడు ఏం వద్దండి, మంచి బిజీగా ఉన్నాను.
ఏయ్, ముందు అమ్మాయిని చూడు, తర్వాత తిండి తిండి.
A few inches later.
ఇప్పుడు పొద్దున్నే చద్దన్నంతో ఏమి నంచుకుంటారు?
ఏంటి బాబు అన్న?
పొద్దున్నే చద్దన్నంతో ఏమి నంచుకుంటారు?
నేను సద్దన్నం తినండి, టిఫినే తింటాను.
ఏం టిఫిన్ తింటారు?
20 ఇడ్లీలు, 10 పూరీలు, 30 గారెలు, 70 ఏమో పూరీలు.
ఇప్పుడు నేను అడిగింది నెలంతా ఏం తింటారని కాదండి.
నేను చెప్పింది కూడా నెలంతటికి కాదండి, ఒక్క రోజుకే.
అబ్బో బాబోయ్. మరి మధ్యాహ్నం భోజనం?
నేను మధ్యాహ్నం భోజనం చేయనండి.
అమ్మా,
నేను మధ్యాహ్నం బిర్యానీలే తింటాను.
ఆహా.
Chicken biryani, mutton biryani, prawns biryani.
అబ్బా
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver.
అమ్మా, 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 అమ్మా. ఇన్ని తింటావా?
రెండు లివర్లు ఎక్స్ట్రా.
అమ్మో అమ్మో అమ్మో, అమ్మాయి కొంచెం తిండి ధ్యాస ఎక్కువే.
కొంచెం ఎక్కువేనండి.
కొంచెం కాదండి, బాగా ఎక్కువే. ఆవుకి పెట్టిన కుడితిని మూతెట్టి నాకేసే మా వాడికి.
పుట్టినే భయపెట్టి బిడ్డెక్కించే మా అమ్మాయికి సరిగ్గా కుదిరింది. ఇంకెందుకు ఆలస్యం, ముహూర్తాలు పెట్టించేద్దామా?
ఆ పెట్టించేద్దాం పెట్టించేద్దాం, భాజాలు కొట్టించేద్దాం.